పల్లె ప్రజలు వేమిరెడ్డికి నీరాజనాలు పలికారు. అపూర్వ స్వాగతంతో అక్కున చేర్చుకున్నారు. ఆద్యంతం ఎక్కడా అలుపన్నది లేకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొని వేమిరెడ్డికి కృష్ణారెడ్డికి బాసటగా నిలిచారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో వేమిరెడ్డి కావ్య కృష్ణారెడ్డి బోగోలు మండలం పాతపాలెం నుంచి జువ్వలదిన్నె వరకు నిర్వహించిన ఎన్నికల ప్రచారం అద్భుతంగా సాగింది.
ఈరోజు సిఆర్పాలెం ఎన్ని ఎన్నికల ప్రచారానికి వచ్చేసిన నేను ఈ గ్రామం రాగానే ఆ సైకిల్ గుర్తు చూసి పువ్వులతో సైకిల్ చేశారు, బ్రహ్మాండంగా ఉండింది. ఇవన్నీ మేము చూడలేం, మీ గ్రామాలకు వస్తేనే చూడగలుగుతాం. ఈ గ్రామం ఇంకా ఆ సైకిలే గుర్తు గుర్తుంటుంది నాకు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆ సైకిల్కే గుర్తుకే ఓటేయండి. రేపు సైకిల్ నాకు బొమ్మ చూపించి వేరే గుర్తు పాకండి, మొత్తం అందరూ సైకిల్ గుర్తుకేయండి. ఎందుకంటే ఒకటే ఒకటి చెప్తున్నా, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలి. అంటే ఎంపీగా నన్ను గెలిపించాలి సైకిల్ గుర్తుకేసి. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగలేవు, అభివృద్ధి అనేది మనకి ఎక్కడా లేదు గ్రామాల్లో కానీ, అంతా దాదాపు అయితే పదేళ్ళు అయినట్టుంది, మర్చిపోయారు అందరూ, ఆ పరిస్థితిలో ఉంది. ఈరోజు మనం మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్థులుగా ఉన్నాం. ఈ కూటమిలో ఈరోజు బీజేపీ, జనసేన, మనము టీడీపీ ముగ్గురు ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఉండే పరిస్థితులు ఈరోజు ఢిల్లీ మనకి సపోర్ట్ ఉంటుంది, ఢిల్లీ గెలిచేది ఖచ్చితంగా వెళ్ళొస్తుంది. అభివృద్ధి అనేది మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనం ముందుకు పోవాలి. సో మీ అందరినీ కోరుకునేది సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించండి. అట్లే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఎవరమ్మా చేసింది సైకిల్?
యో ఓ వెనక్కి జరుపుకుంటే కదా స్వామి, మీదకి మీదకి వస్తున్నారా?
మొత్తం అందరు వేసారా? బాగుండింది సైకిల్.
అందరికీ నమస్కారం. చూస్తుంటే ఆ హనుమంతుడి కింద ఉన్నాం మేము. ఆ హనుమంతుడే మీ అందరికీ ఈ అభిమానం మీలో కలిగించింది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, అభివృద్ధి అవసరం అనుకుంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ప్రతి గ్రామం కానీ ప్రతి దగ్గర కానీ అభివృద్ధి కనపడేది. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పది సంవత్సరాల నుంచి ప్రతాప్ రెడ్డి మీకు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఏం చేశాడయ్యా ఒకరు చెప్పండి. చేశాడా? మీ అందరు అందుకనే గుర్తుపెట్టుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించండి. అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంటది. మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేసే వసతి ఉంటది. ఆర్థికంగా మనము ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి, మన కూటమికి పైన ఢిల్లీలో సపోర్ట్ ఉంది. ఆ సపోర్టే మనకి ఆర్థిక బలం. ఆర్థికంగా మన పరిస్థితులు బాగుంటాయి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే, ఆయన్ని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితే అదే అభివృద్ధి, అదే అభివృద్ధి బాటలో మీ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ మొత్తం అందరికి కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, కృష్ణారెడ్డి గారిని మీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. అట్లే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. మనందరికీ రాముడు, సీతమ్మ, హనుమంతుడు ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఉన్నాయి. మనందరం కూడా ఒకటే. ఎలక్షన్ ఇంకో వారం రోజులే, పది రోజుల్లో ఎలక్షన్లు వస్తుంది. మీ అందరూ కూడా కొంచెం కష్టపడి గ్రామాల్లో కూడా సైకిల్ గుర్తు అనేది గెలిపించాలా, పట్టుదలగా అందరు చేయండి. మనస్పర్ధలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టండి. అభివృద్ధి ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం. మీ అందరికి మళ్ళీ కూడా కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, సైకిల్ గుర్తుకేసి.
కాదు, ఇసుకల బ్యాంక్కి మాకు డబ్బులు మా డబ్బులు సరే ఇవ్వట్లేదు సార్.